ఓం సాయిరామ్. సర్వస్వ శరణాగతి. మానవులంతా భగవంతుడు నాటిన ఉద్యానవనంలోని పూల మొక్కలే. వాటిని రక్షించే బాధ్యత ఆయనదే. భక్తులకు ఇహపర శ్రేయస్సును చేకూర్చడానికే వచ్చాను అనేవారు బాబా. కనుక మానవులు మనోవ్యాకుల కర్మలతో చేసే పనులన్నీ బాబాకు సంపూర్ణంగా అర్పించాలి. దీనినే సర్వస్వ శరణాగతి అని అంటారు. మన మనస్సులోనే ఉన్న బాబాను అనుక్షణం మనం ధ్యానిస్తూ ఉండాలి. బాబా వాక్కులను మనం జీవితంలో ఆచరణలో పెట్టగలిగితే బాబా మనలను తప్పకుండా తమ పాద సన్నిధికి చేర్చుకుంటారు. మనం బాబానే సర్వస్వంగా భావించి జీవించాలి. ఒకసారి అలంది నుండి ఒక స్వామి చెవిపోటుతో బాధపడుతూ వచ్చి బాబాను శరణు వేడాడు. అతని చెవిపోటును ఎలా శస్త్రచికిత్స చేశారో చూద్దాం.